తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇటీవలే ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి రాజీవ్ యువ వికాసం పథకంకు సంబంధించినటువంటి పూర్తి గైడ్ లైన్స్ను మరియు ఎవరికి ఈ పథకం కింద మొదట అర్హత ఉంటుంది, అదేవిధంగా మనం తీసుకున్నటువంటి డబ్బులకు ఎంత సబ్సిడీ వస్తుంది అనేటువంటి దాని గురించి పూర్తి సమాచారాన్ని అయితే మనకు అందివ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏవైనా గైడ్ లైన్స్ అయినా లేకపోతే ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎవరికి ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటి సమాచారాన్ని అయితే నేను మీకు వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. మీరైతే స్కిప్ చేయకుండా చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. మరి తెలంగాణలో కొత్తగా ప్రవేశపెట్టినటువంటి రాజీవ్ యువ వికాసం పథకంకు ఎంతమంది అర్హులు, మరి ఎప్పటి వరకు లాస్ట్ డేటు, ఎప్పుడు మనకు డబ్బులు అకౌంట్లో జమ అవుతాయి, మరి దానికి అన్ని విషయాలను మనం ఒకసారి ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. రాజీవ్ యువ వికాసం స్కీమ్కు 50,000 యూనిట్లకు పూర్తి రాయితీ. రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. 50,000 లోపు యూనిట్కు 100% రాయితీతో సహా వివిధ వివరాలతో దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించింది. మనకు ఏదైతే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం కింద 50,000 లోపు మనం రుణం తీసుకున్నట్లయితే 100కు 100% అయితే మనకు ప్రభుత్వం అయితే రాయితీ ఇస్తుందట. అంటే మనకు ఎటువంటి డబ్బులను మళ్ళీ కట్టనవసరం లేదు. జూన్ 2న ఎంపికైన అభ్యర్థులకు పత్రాలు, రేషన్ కార్డు లేకుంటే ఆదాయ ధృవీకరణ పత్రము, గరిష్ట వయోపరిమితి 55 ఏళ్ళు, రైతులకు 60 ఏళ్ళు, 5 ఏళ్ల కాలానికి కుటుంబంలో ఒకరికి మాత్రమే లబ్ధి పథకానికి మార్గదర్శకాలు ఉత్తర్వులు జారీ. అయితే మనకు జూన్ 2న ఎవరైతే ఈ యొక్క పథకం కింద అర్హత సాధిస్తారో వాళ్ళకైతే ఈ యొక్క అర్హత సాధించినట్టుగా పత్రాలు ఇస్తారట. అయితే ఖచ్చితంగా మనకు రేషన్ కార్డు, ఒకవేళ రేషన్ కార్డు లేకుంటే ఆదాయ ధృవీకరణ పత్రం, అదే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఇన్కమ్ సర్టిఫికేట్ అయినా పెట్టాలి. గరిష్టంగా నార్మల్ వాళ్ళకైతే 55 ఏళ్ళట. రైతులు ఎవరైనా అప్లై చేసుకుంటే వాళ్ళకు 60 సంవత్సరాలు ఉన్నా కూడా అప్లై చేసుకోవడానికి వాళ్ళు అర్హత కలుగుతారట. ఓకేనా? దానికి సంబంధించినటువంటి పూర్తి ఉత్తర్వులను అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. వాటి గురించి కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన రాజీవ్ యువ వికాసం పథకానికి మరో ముందడుగు పడింది. లబ్ధిదారుల అర్హతలు, వయోపరిమితి, వార్షిక ఆదాయ పరిమితి, యూనిట్లను ఇచ్చే రాయితీలు, దరఖాస్తు ప్రక్రియ, ఎంపిక విధానం వంటి అంశాలపై మార్గదర్శకాలను పేర్కొంటూ ప్రభుత్వము మంగళవారం ఉత్తర్వులను జారీ చేసింది. 50,000 లోపు యూనిట్లకు 100% రాయితీ ఇవ్వనున్నట్లు స్పష్టం చేసింది. మిగతా యూనిట్లకు కూడా 70% నుంచి 90% వరకు రాయితీలను ప్రకటించింది. అయితే అంతేకాకుండా రాయితీ మొత్తం పోను మిగతాదంతా లబ్ధిదారుడి వాటాగా కాకుండా బ్యాంకు రుణంగా అందజేయనున్నట్లు వెల్లడించింది. రాజీవ్ యువ వికాసం పథకానికి ఇప్పటికే ప్రత్యేక పోర్టల్ ఏదైతే దానికి సంబంధించినటువంటి ఒక వెబ్సైట్ అయితే తయారు చేయడం జరిగిందట. అయితే దరఖాస్తులను స్వీకరిస్తుండగా ఈ ప్రక్రియ ఏప్రిల్ 5 వరకు కొనసాగుతుందని, అదే నెల 6 నుంచి మే 20 వరకు దరఖాస్తుల పరిశీలన ఉంటుంది అని వివరించారు. ఎంపికైనటువంటి లబ్ధిదారులకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం భాగంగా జూన్ 2 నుంచి మనకు మంజూరు పత్రాలను అందజేయనున్నట్లు పేర్కొంది. 5 లక్షల మందికి స్వయం ఉపాధి కల్పించాలనే ప్రభుత్వ లక్ష్యంగా నిర్దేశించుకుంది. అయితే మొత్తంగా మనకైతే 100% రాయితీ ఉంది, 60%, 70% రాయితీతోని ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్లకు ఆ స్వయం ఉపాధి ఏదైనా బిజినెస్ కానీ లేకుంటే ఏదైనా ఒకటి పెట్టుకొని వాళ్ళు స్థిరపడాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించిందట. మనకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంగా జరుపుకునేటువంటి జూన్ 2వ తారీఖు నాడైతే మనకు ఈ యొక్క ఎవరైతే ఎంపికైనారో వాళ్లకు ఈ యొక్క పథకాల ఎంపికైనటువంటి దానికి సంబంధించినటువంటి పత్రాలను అయితే ఇస్తుందట ప్రభుత్వం. టోటల్గా మనకు తెలంగాణ మొత్తంలో 5 లక్షల మంది ఈ యొక్క రాజీవ్ యువ వికాసం కింద వాళ్ళకైతే అర్హత పత్రాలను అయితే ఇస్తుందట ప్రభుత్వం. ఇగో రాయితీ ఈ విధంగా ఉంటుందట. యూనిట్ విలువను బట్టి రాయితీ మారుతుంది. రాయితీ పోను మిగతా మొత్తాన్ని బ్యాంకు రుణం ద్వారా అందజేస్తారు. లబ్ధిదారుడి వాటా ఉండదు. యూనిట్ విలువ 50,000 లోపు ఉంటే ప్రభుత్వము 100% రాయితీ ఇస్తుంది. ఓకేనా? 50,001 నుంచి లక్ష వరకు ఉంటే యూనిట్కు 90% రాయితీ ఉంటుంది. అదేవిధంగా 1,01,000 నుంచి 2 లక్షల మధ్యలో ఉంటే 80% రాయితీ ఇస్తారు. 2 లక్షల పైన విలువ చేసే యూనిట్ ఉంటే 70% మనకు రాయితీ ఇస్తుందట ప్రభుత్వం. ఈ విధంగా ఒకవేళ మీరు అర్హత సాధిస్తే కనుక మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే సబ్సిడీ కూడా రావడం జరుగుతుంది. అర్హులు వీరే: SC, ST, BC, MBC, BC ఫెడరేషన్ల సభ్యులు, మైనారిటీ, క్రిస్టియన్ మైనారిటీ ఫెడరేషన్లు, ఈబీసీ వర్గాల వారు రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం ప్రకటించింది. దరఖాస్తుదారుల వయస్సు ఎంత ఉండాలంటే 21 నుంచి 55 ఏళ్ల లోపు ఉండాలి. వ్యవసాయ అనుబంధ రంగాల్లో యూనిట్లు ఏర్పాటు చేసుకునే వారి గరిష్ట వయోపరిమితి 60 సంవత్సరాల. దరఖాస్తుదారులకు రేషన్ కార్డు తప్పనిసరి. ఒకవేళ రేషన్ కార్డు లేకుంటే ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాలి. వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 1.5 లక్షలు, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షలకు ఉండాలట. అయితే మనకు అర్హత కలిగినటువంటి వాళ్ళైతే మనం పైన మాట్లాడుకున్నాం కదా, అయితే వాళ్ళందరికీ ఖచ్చితంగా ఒకవేళ మీరు అప్లై చేసుకుంటే మీకు రేషన్ కార్డు అనేటువంటిది ఉండాలి. ఒకవేళ రేషన్ కార్డు లేకుంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవాలట. అయితే ఇన్కమ్ ఎంత ఉండాలంటే గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000 వరకు ఉండాలి. ఆ లోపు ఉన్నటువంటి వాళ్ళకు వస్తుంది. ఒకవేళ పట్టణ ప్రాంతాల్లోనైతే 2 లక్షల వరకు ఇన్కమ్ ఉన్నటువంటి వాళ్ళను రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం కింద అర్హత కలిగినటువంటి వారిగా డిక్లేర్ చేస్తామని చెప్పేసి మనకు ప్రకటించడం జరిగింది. అయితే ఎవరిని మొదటగా ఎవరికి ప్రాధాన్యం ఇస్తుందట రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలుసుకుందాం ఇప్పుడు. రాజీవ్ యువ వికాసం కింద ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారిలో మొదటగా మహిళలు, ఒంటరి మహిళలు, వితంతువులకు మొత్తం లక్ష్యంలో 25% అయితే ప్రాధాన్యత ఉంటుంది. తెలంగాణ ఉద్యమంలో, ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో పాలు పంచుకున్న వారికి ఈ పథకంలో ప్రాధాన్యతనిస్తారు. కుటుంబానికి ఒకరికి మాత్రమే లబ్ధి చేకూరుస్తారు. అంటే 5 ఏళ్ల వరకు ఆ కుటుంబానికి చెందిన ఇతరులకు ఈ పథకం అర్హులు కాదు. అయితే ఒక కుటుంబంలో అంటే దీన్ని కూడా రేషన్ కార్డు ప్రాతిపదికన తీసుకుంటే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం కింద వచ్చేటువంటి స్కీమ్ లబ్ధి అయితే ఒకరికే చేకూరుతుందట.
అందులో ముఖ్యంగా మహిళలకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు ఈ యొక్క రాజీవ్ యువ వికాసం కింద అప్లై చేసుకుంటేనైతే వాళ్లకు మొదటి ప్రాధాన్యతగా వాళ్లకు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వారు ఎవరైనా ఉద్యమకారులు అప్లై చేసుకుంటే వారికి, ఎస్సీ వర్గీకరణ కోసము చేసినటువంటి ఉద్యమాల్లో పాల్గొన్న వారికి కూడా మొదటి ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇగో ఇది ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి.